జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఒక సంస్కృత ఆంధ్ర భాషా కవి గారు ఒక రాజుగారి వద్దకు వెళ్ళి ఆ రాజును సంబోధిస్తూ ఈ శ్లోకం చెప్పారు. యదస్తి దపయోర్మధ్యే తదస్తి తవ మందిరే తన్నాస్తి మద్గృహే రాజన్ తదర్థమహమాగతః. ఓ రాజా, దప మధ్య ఉన్నదేదో అది నీ ఇంటుంది, అది మా గృహంలో లేదు, దానికోసమే వచ్చాను మీ వద్దకి అని అన్నాడు. ఎప్పుడైతే ఈ శ్లోకం చెప్పారో అక్కడ ఉన్నవారు ఎవరికీ కూడా అర్థం కాల. అయ్యా మహానుభావ, మీరు చెప్పేది మాకు అర్థం కావట్లేదు, మరొక్కసారి చెప్తారా అంటే, యదస్తి దపయోర్మధ్యే తదస్తి తవ మందిరే తన్నాస్తి మద్గృహే రాజన్ తదర్థమహమాగతః. అబే ఎన్నిసార్లు విన్నా అక్కడ ఎవ్వరికీ కూడా అర్థం కావట్లా. అందరూ ఆ రాజ్యసభలో ఉన్నటువంటి పండితులందరూ కూడా ఈవిడ అర్థం కావట్లా. అప్పుడు అందరూ నమస్కరించి, అయ్యా మీరు మహాపండితుల్లాగా ఉన్నారు, ఏం కావాలి, మాకు ఏమీ అర్థం కావట్లేదు అన్నారు. వెంటనే ఆయనకి ఏం కావాలో ఇప్పుడు చెప్తున్నారన్నమాట. ఇంతకీ ఏది ఆయన దగ్గర ఉంది, ఏది ఈయన దగ్గర లేదు అనేది అందరికీ అనుమానం వచ్చింది. ఏదో చెప్తున్నాడు, అర్థం కావట్లా. సరే అయ్యా మీరే చెప్పండి అంటే అప్పుడు చెప్తున్నాడు, యదస్తి దపయోర్మధ్యే తదస్తి తవ మందిరే తన్నాస్తి మద్గృహే రాజన్ తదర్థమహమాగతః. తాత్థ దాద్ధ నా పాప బాభ మా అనే అక్షరాలు తీసుకుంటే అందులో దాపాల మధ్య ఏముందో ఒక్కసారి మీరు చూడండి అన్నాడు. అందరూ ఒక కలమును కాగితం తీసుకుని దాని మీద రాశారు, తాత్థ దాద్ద నా పాప బాభ మా. ఈ మొత్తం ఈ అక్షరాలు ఏవైతే ఉన్నాయో దాని మధ్యలో చూసుకుంటే ఆ మధ్యన ఉన్నది ఏమొచ్చిందంటే ధన అని వచ్చింది. అంటే వీటి మధ్యన ధన అనేది ఉంది కదా, అదేనండి ఆయనకి కావాల్సింది. ధనం కావడం కోసం ఆ కవిగారు వచ్చారు. ఓహో శభాష్ అని రాజుగారు ఆ కవిగారికి కావలసిన దానికంటే ఎక్కువ ఇచ్చి పంపించారు. జై గురుదత్త, శ్రీ గురుదత్త.